హలో గాయస్, నేను మీ ఆర్సి. లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ కానీ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు తెలియజేసేలాగా షేర్ చేయండి. టుడే తమ్ముళ్ళు చూశారు కదా, పవన్ కళ్యాణ్ అంటే తెలియని వారు ఎవరూ లేరు. అలాగే ఇప్పుడు బాగా వినబడుతున్న పేరు ఓజీ. యూట్యూబ్లో బాగా రచ్చలేపుతుంది, మంచి ట్రెండింగ్లో ఉంది. ఆల్రెడీ ఓజీ సినిమా ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. ఓజీ సినిమాకి 1000 రూపాయల టికెటా? ఎందుకు? ఈ టికెట్ వలన ఏపీ నష్టపోతుందా? అవునంటున్నారు వైసీపీ బ్యాచ్. కాదు, సంతోషం కోసమే, ఎలాంటి నష్టం లేదు, వినోదం కోసం పెంచేదని అంటున్నారు janacena బ్యాచ్. ఇందులో ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం చూద్దాం. జస్ట్ టాపిక్ కింద స్టార్ట్. సినిమా గురించి చూస్తే సినిమా పాన్ ఇండియా సినిమా. అవును, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ చేసిన సినిమాల్లో స్ట్రైట్ ఫార్వర్డ్ మూవీగా ఇది ఉంది. ఇంతకు ముందు వచ్చిన 3 సినిమాలు రీమేక్ మూవీలు అయితే ఈ సినిమా స్ట్రైట్ ఫార్వర్డ్ మూవీ. ఇది పాన్ వరల్డ్గా మొదలవుతున్న మూవీ. ఈ సినిమాకి ఓజీ అని పేరు పెట్టారు. ఈ ఓజీ అంటే గ్యాంగ్స్టర్ అని అర్థం. గ్యాంగ్స్టర్గా ఇందులో పవన్ కళ్యాణ్ నటిస్తూ ఉన్నాడు కనుక సినిమాకి భారీ హైప్ వచ్చింది. ఈ సినిమాకి తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. సినిమా ఇంకా హైప్లోకి వెళ్ళింది. ఈ సినిమా హిట్ టాక్ కానీ సొంతం చేసుకుంటే ఇండస్ట్రీని సంపాదిస్తుంది. ఇండస్ట్రీలో super duper blockbuster hit సంపాదిస్తుంది. ఆ హిట్ టాక్ వస్తుందా రాదా అనేది సెకండ్ పాయింట్. అయితే ఈ సినిమాకి వచ్చే కలెక్షన్ల ద్వారా తెలుగు సినిమా పరిశ్రమలో ఈ ఓజీ బ్రాండెడ్గా నిలబడుతుందని ఓజీ యొక్క సినిమా యొక్క విశ్లేషకులు ఈ పవన్ క్రేజ్ను చూసి మరింత పెరిగిపోతుందని, దానివలన పార్టీలకు కానీ కొంతమంది వ్యక్తులకు కానీ నష్టం కలుగుతుందని చెప్పవచ్చు. అందుకని ఈ ఓజీ సినిమాను ఆపాలనే ప్రయత్నంతో కొంతమంది వ్యతిరేకులు ఈ ఓజీ సినిమా కొరకై శ్రమిస్తున్నారు, పాటుపడుతున్నారు. అయితే అలాంటిది చేయటం ఎంత మాత్రం కరెక్టా కాదా ఒకసారి చూద్దాం. ఓజీ సినిమాకి 1000 రూపాయల టికెటా, వామ్మో అంటున్నారు కొంతమంది వైసీపీ బ్యాచ్. ఏపీ ప్రజలకు నష్టం జరుగుతుందా? నిజంగా ఓజీ సినిమాలో 1000 రూపాయల టికెట్ వలన ఏపీ ప్రజలు నష్టపోతారా అంటే అది వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తున్నాం. వైసీపీ బ్యాచ్ వాపోతుంది ఏంటంటే 1000 రూపాయల టికెట్ సినిమా హాల్లో పెడితే తాడేపల్లి ప్యాలెస్లో ఎగ్గుపప్పులు కొనడానికి బాగా ఎగ్గిపప్పులు అమ్మడానికి ప్రజలు రారేమోనని భయం, అందుకనే 1000 రూపాయల టికెటా అంటున్నారు వైసీపీ పండితులు.
అయితే ఈ టికెట్ పెంపు ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలుగా పెద్ద హీరోలకి పెంచుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు భీమ్లా నాయక్, బ్రో వంటి సినిమాలకు ప్రజలు చూడకూడదని సినిమా హాల్ని మూయించారు అప్పటి ప్రభుత్వం. అప్పటి నుండి సినిమా పరిశ్రమలో ఎంతోమంది నష్టపోయారని చెప్పవచ్చు. అప్పటి సినిమాలకు నిర్మాతలుగా పనిచేసిన వాళ్ళు సినీ పరిశ్రమలో ఎంతోమంది నష్టపోయారని చెప్పవచ్చు. అయితే ఈ కోపం ఎందుకు పవన్ మీద ఎందుకు ఈ కోపం? ఎందుకంటే అప్పటి వైసీపీ పాలన గురించి, అప్పటి వైసీపీ ముఖ్యమంత్రిని గురించి, వైసీపీ పరిపాలన నాయకుల్ని గురించి పవన్ అనే వ్యక్తి ఒక యుద్ధమే చేశాడు. అవును, ఆ యుద్ధం దెబ్బకి అధికారంలో ఉన్న పార్టీ అపోజిషన్ పార్టీగా మార్చబడింది. ఇది అపోజిషన్ పార్టీ కూడా కాదు. కారణం ఏంటంటే అలా ఒక యుద్ధమే చేశాడు పవన్ కళ్యాణ్. కాబట్టి అప్పటి నుండి ఈ వైసీపీ బ్యాచ్కి పవన్ అంటే ద్వేషం, కోపం, కక్ష. ఇలాగే కాదు, ఫ్యామిలీ మీద టార్గెట్ చేశారు, రాజకీయంగా టార్గెట్ చేశారు, ఆర్థికంగా టార్గెట్ చేశారు. పవన్ని ఈ అత్యధికంగా ఇప్పటి ఉన్న ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ మీద జరిగినంత టార్గెట్ మరి ఏ నాయకుడి మీద జరగలేదని చెప్పొచ్చు. కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చాడు. అలాగే దేశ రాజకీయాలను శాసించే వ్యక్తి అని వాళ్ళందరికీ తెలుసు. ఇలాంటి కుంభస్థలాన్ని ఎప్పుడైతే పడగొడతామో అప్పుడు రాష్ట్ర రాజకీయాలు కూడా పతనమవుతాయని, దేశ రాజకీయాలు కూడా పతనమవుతాయని ఈ వైసీపీ బ్యాచ్కి తెలుసు కనుకే అందుకనే పవన్ మీద ద్వేషాన్ని చూపిస్తూ సినిమాని బ్యాన్ చేయాలని, సినిమాని ఏమాత్రం హిట్ కానీ కానికూడదని చాలా మంది కోరుకుంటున్నారు. సినిమా హిట్ కానీ వచ్చిందంటే అప్పటిదాకున్న ప్రతి రికార్డు తొలగిపోతుంది, ప్రతి కలెక్షన్ కొట్టివేయబడుతుంది. అలాగే పవన్కి ఇంకా క్రేజ్ పెరిగి ఈ రాష్ట్రంలో పవన్ క్రేజ్ని తట్టుకోలేనంత పరిస్థితి ఎదురవుతామని ఈ పేటిఎం బ్యాచెస్ ద్వారా ఈ వ్యతిరేక నినాదాలు మొదలుపెట్టి జరిపిస్తూ ఒక ప్రభంజనం. పవన్ అంటే ఒక గొప్ప నాయకుడు. అవును, ఎంత గొప్ప నాయకుడు అంటే తనకు కలిగిన దానిలో ప్రజలకు పంచిపెట్టే విధానంలో ముందుంటాడు. కలియుగ దానకర్ణుడు అని చెప్పొచ్చు. కారణం ఏంటంటే దాదాపు 270 కుటుంబాలకు, రైతులకు, కౌలు రైతులకు తన సొంత డబ్బునిచ్చి ఒక కలియుగ కర్ణుడిగా పేరు పొందాడు. అలాగే ఏ ఒక్క అధికార ప్రతినిధిగా ఉన్న ఎవరైనా సరే తమకొచ్చిన జీతాలను దాచిపెట్టుకునే వాళ్ళే. కానీ పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి తనకు వచ్చిన జీతాన్ని పేద ప్రజల కోసమై కొంతగా వారికి డొనేట్ చేసి ఆ ప్రజలను ఆదుకున్న వ్యక్తి. తన సొంత నిధులతో ఇప్పటం గ్రామానికి కావచ్చు, కొంత ప్రాంతానికి సహాయం చేసిన ఒక కలియుగ కర్ణుడని చెప్పవచ్చు. కాబట్టి అలాంటి పవన్ మీద ఈ స్వార్థపూరిత రాజకీయాలు చేయటం మంచిది కాదు. సినిమాని సినిమాలాగా చూడండి, రాజకీయాన్ని రాజకీయంలాగా చూడండి. పవన్ రాజకీయంలో తప్పటడుగులు వేస్తే మీరు వాటిని గురించి అడగండి, ప్రశ్నించండి, పవన్కి సమాధానం చెప్పమని అడగండి, అది తప్పు లేదు. కానీ సినీ పరిశ్రమ ఏం చేసిందని, సినీ పరిశ్రమ మీద ఉన్న కక్ష, ఆ పవన్ మీద ఉన్న కక్షతోటి సినీ పరిశ్రమను వ్యతిరేకిస్తున్నారు. సినీ పరిశ్రమలో ఎంతో మంది నిర్మాతలు నష్టపోతారు. వారి కుటుంబ పరిస్థితి, వారి ఆర్థిక పరిస్థితులు ఎంతగానో చూడాలి. అది కూడా ఒకసారి మీరు గమనించాలి. కాబట్టి కొంచెం అప్పులు తెచ్చుకొని ఆ సినిమాలకు పెట్టుబడి పెట్టి సినిమాలు తీయటం వలన ఆ రూపాయి రావటం వల్ల వాళ్ళు, వాళ్ళ పిల్లల కుటుంబం అన్ని ఫ్యామిలీలు డెవలప్ చెందుతాయని వాళ్ళు ఆశపడతారు. ఈ రోజు ఎవరు చేసినా డబ్బు కోసమే కదా, ఆ డబ్బు కోసమే కదా కష్టపడి పని చేసుకుంటుంది. అలా పని చేసిన వాళ్ళు వాళ్ళు ఒకళ్ళు, అలాంటి వాళ్ళని కూడా చూడాలి కదా. పవన్ కళ్యాణ్ మీద ఉన్న వ్యతిరేకతతోటి సినీ పరిశ్రమను వ్యతిరేకిస్తే దాని వలన చాలా చాలా సినీ పరిశ్రమ నష్టపోతుంది. ఆ నష్టం ద్వారా రాష్ట్రానికి కూడా నష్టం కలుగుతుంది. కారణం ఏంటంటే సినీ పరిశ్రమ బాగుంటే సినీ ప్రముఖులు రాష్ట్రానికి డొనేషన్ గా ఎన్నో డబ్బులు ఇస్తా ఉంటారు. అలాంటి ఇవ్వలేకపోవటానికి ఏం చేస్తారంటే, ఇలా సినీ పరిశ్రమ డల్ అయితే వాళ్ళు ఎక్కడి నుండి తెచ్చిస్తారు? కాబట్టి అది కూడా ఆలోచించాలి రాష్ట్ర ప్రజలు. పవన్ అభిమానులు 500 కావచ్చు, 1000 రూపాయలు కావచ్చు, 1500 కావచ్చు, 3000 కావచ్చు, వారి సొంత డబ్బుల్లో నుండి తీసి సినిమాకి వెళ్ళి చూస్తారే కానీ ఎవరిని బలవంతంగా పోయి తీసుకొని పోయి సినిమా చూపించి వారి జేబులను ఖాళీ చేయట్లేదు. ఎవరి ఇష్టం వారిది. డబ్బులుంటేనే చూస్తారు, లేకపోతే మానేస్తారు. ఈ రోజు కాకపోతే రేపు చూస్తారు, రేపు కాకపోతే ఎల్లుండి చూస్తారు, లేదు ఒక 50 రూపాయల టికెట్ వచ్చినప్పుడు, 100 రూపాయల టికెట్ వచ్చినప్పుడు చూస్తారు. నిన్నెవరు చూడమన్నారు? మిమ్మల్ని ఎవరు చూడమన్నారు? ఎవరు చూడమనలేదు కదా. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి డబ్బులు వాళ్ళి, ఎవరి సంతోషం వాళ్ళది. వాళ్ళ సంతోషాన్ని కాదంటానికి నీవెవరివి? వాళ్ళకి ఇచ్చిన ఆ సంతోషాన్ని బట్టి, వాళ్ళకున్న డబ్బును బట్టి వారు పోయి చూస్తారు. దాన్ని నువ్వు కాదని నిషేధించడానికి నువ్వెవరివి? నువ్వు వెళ్ళకూడదు, నువ్వు చూడకూడదు అని వారి మనస్తత్వానికి, వారి అంతరాత్మకు నువ్వు కట్టడి చేయాలని చూస్తే అది నీకెంతైనా కరెక్ట్ అనిపించుకోదు మీ అందరికీ. ఓజీ సినిమాని ఎవడూ ఆపలేడు. సినిమా బాగుంటే నువ్వు కాదు, ఇంకెవడు వచ్చినా కానీ ఆపలేరు. సినిమా బాగలేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే దాని కావచ్చు, లేకపోతే సుజిత్ కావచ్చు, తమన్ కావచ్చు, ఎవరు ఈ సినిమాని కాపాడలేరు. సినిమా కానీ బాగుంటే ప్రజలందరూ చూస్తారు, వస్తారు.
అది సూపర్ సక్సెస్ అవుతుంది. దానివలన దానికి మంచి డబ్బులు వస్తాయి, పవన్కి మంచి క్రేజ్ వస్తుంది. ఇంకా ఇంకా క్రేజ్ పెరిగి ఈ రాష్ట్రంలో పవన్ అంటే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్కి ఇంకా క్రేజ్ పెరిగి సూపర్ క్రేజ్గా మార్చబడతారు. కాబట్టి ఆ క్రేజ్ని ఆపటం ఎవరి వల్ల కాదు. సినిమా బాగుంటే చూస్తారు, లేకపోతే తీసి పక్కన పడేస్తారు. కనుక ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు ఎన్ని తిట్టినా సినిమా అనేది ఒక వినోదాత్మకమైన కళ, సృజనాత్మకమైన కళ. ఈ వినోదం కోసం కొంతమంది పోతారు, కొంతమంది పోరు. సినిమాని, సినీ పరిశ్రమని తక్కువగా చేసి మాట్లాడకండి, చూడకండి. నీకు నచ్చకపోతే అధికారిని కానీ, అంటే పవన్ కళ్యాణ్ కానీ, అతని రాజకీయ విశ్లేషణ కానీ, అతని యొక్క నడవడిక రాజకీయం ఎలా ఉందో గమనించి ప్రశ్నించు. ఆ అధికారం నీకు, ప్రజలందరికీ ఉంది కనుక అలా ప్రశ్నించవచ్చు, అలా ప్రశ్నించి సమాధానం కోరుకోవచ్చు, దానిలో తప్పేమీ లేదు. కానీ పవన్ మీద ఉన్న కోపంతో సినీ పరిశ్రమను కానీ వ్యతిరేకిస్తే సినీ పరిశ్రమలో ఉన్న చాలా మంది కుటుంబాలు రోడ్డున పడతాయి. కాబట్టి అది కూడా అర్థం చేసుకొని నడుచుకోవాలని మీ బ్యాచెస్ అందరికీ చెప్తున్నాను. Okay, take care, bye bye. మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.